Hello, welcome to Public Service Academy. Grand test series schedule ఏది అని అంటే, ఈ 99 రూపీస్కి మనం డిస్ట్రిక్ట్ కోర్ట్ ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, వాటికి సంబంధించినటువంటి ఈ జూనియర్ అసిస్టెంట్ కానివ్వండి, తర్వాత typist, steno and field assistant, వీళ్ళందరికీ డిగ్రీ క్వాలిఫికేషన్తో ఎగ్జామ్ పెడుతూ ఉన్నారు. వీళ్ళకి ఫస్ట్ టెస్ట్ వచ్చేసి నిన్న పంపించడం జరిగింది question paper July 17th, and remaining papers August 11th వరకు ఉన్నాయి. ఎందుకంటే August 23rd and 24th exam ఉంది కాబట్టి, 23rd and 24th ఉంది కాబట్టి August 8th grand test వచ్చేసి మనకి ఆగస్ట్ 11th అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అది ఫైనల్ గ్రాండ్ టెస్ట్. సో ఎవరైతే పేపర్ కావాలో, నిన్న జరిగిన గ్రాండ్ టెస్ట్కి సంబంధించిన పేపర్ ఎవరికైతే చూసిన తర్వాత జాయిన్ అవుదాం అనుకున్నారో, మాక్ టెస్ట్ నెంబర్ 1 ఇది. సో టోటల్ 8 మాక్ టెస్ట్లు ఉంటాయి. So at the price only 100 రూపీస్కి ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. సో ఒకసారి చూడండి, ఎవరైతే ఇంట్రెస్టెడ్గా ఉన్నారో ఈ నెంబర్కి ఒకసారి ఫోన్ చేయండి, 7207574720. ఈ నెంబర్ కాల్ చేసినా లేకపోతే వాట్సాప్ చేసినా సరే I give you the like full details if you have any, ఇంకేమన్నా కనుక్కున్నా కానీ. సో దీంట్లో ఉంది ఏంటి అని అంటే, మాక్ టెస్ట్ ముందు నిన్న ఇచ్చింది చిల్కా సరస్సు ఎక్కడ ఉంది, ఇటువంటి క్వశ్చన్స్ వచ్చాయి. దక్షిణ గంగా అనే పేరు గల నది, ఎందుకంటే జనరల్ నాలెడ్జ్, జనరల్ స్టడీస్ కాదు, కోర్ట్ ఎగ్జామ్లో ఉన్నది. క్రింది వాటిలో ఏది బయోడిగ్రేడబుల్ పదార్థం, అండ్ మొదటి భారత ఉపగ్రహం పేరేంటి, భాస్కర, ఆర్యభట్ట, ఇన్సెట్. వీటిలో మనం ఏ ఫస్ట్ ఆల్ఫాబెట్ ఆర్యభట్ట, ఇలా కొన్ని గుర్తుపెట్టుకోవాల్సి వస్తుంది. అండ్ ఇంగ్లీష్కి వచ్చేసరికి ఎర్రర్ స్పాటింగ్ ఉంది as per the syllabus. He senior than me అనేది లాస్ట్ టైం డిస్కస్ చేసాం ఈ పేపర్. ఇది mock test number 1. The girl with her friends are playing. So ఇది ఒకటి. Each of the boys were given a pen. Each అన్నప్పుడు వర్ అనేది యూస్ చేయొచ్చు. సో ఇది error spotting. And second type వచ్చేసరికి cloze test. Choose the right word. The sun dash in the east. Okay, he's good ఎక్కడ ఉంటుంది, గుడ్ అట్ మ్యాథ్స్ అని చెప్తాం కదా అది. She speaks English very fluently. So ఈ విధంగా ఆన్సర్స్ అనేవి ఇది 2 టైప్స్. థర్డ్ సెట్ వచ్చేసరికి sentence jumble or sentence out. The lion is a domestic animal. సింహం అనేది మనం ఇంట్లో పెంచుకునే జంతువు కాదు కాబట్టి ఇలా, సో దాన్ని తీసేయాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి fill in the blanks. I always look dash my old friends. He failed in the test although he studied hard. So ఈ విధంగా కొన్ని క్వశ్చన్స్ కి ఆన్సర్ అనేది డైరెక్ట్ చేసుకోవచ్చు. దీంతో పాటు సినోనిమ్స్ అండ్ యాంటోనిమ్స్ కూడా ఉన్నాయి. సో ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉన్నారో వాళ్ళు ఒకసారి మెసేజ్ చేసినా వాట్సాప్ చేసినా then I will reply. And అంత క్లియర్గానే ఉంటుంది. నెంబర్ అనేది 7207574720 అండి. క్వశ్చన్ పేపర్ అనేది టోటల్ 8 గ్రాండ్ టెస్ట్లు ఉన్నాయి. ఎవరు మెయిల్కి లేకపోతే వాట్సాప్కి టెలిగ్రామ్కి పంపించడం జరుగుతుంది. Thank you.